Hello friends, 350 square యార్డ్స్లో మనకి నార్త్ ఫేసింగ్లో ఒక ప్లాట్ ఫర్ సేల్కి వచ్చిందండి. అది కూడా మార్కెట్ రేట్ కన్నా తక్కువ. ఎస్ ఫ్రెండ్స్, ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో మీకు అన్ని డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ ఉంటాయి. ఎటువంటి బ్రోకరేజ్ కమిషన్ లేకుండా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్లాట్ వచ్చేసి ఎగ్జాక్ట్ లొకేషన్ కాప్రా ఏరియాలోని మైత్రి ఎంక్లేవ్లో ఉంటుందండి. ఫ్రంట్ మనకి 40 ఫీట్ CC road ఉంటుంది. అండ్ చుట్టూ కూడా మంచి high rise gated community apartment మధ్యలో ఉంటుందండి ఈ ప్లాటు. ఎగ్జాక్ట్లీ బిసైడ్ మైత్రి ఎంక్లేవ్లో ఉన్న ఓం శ్రీ హైట్స్ హై రైజ్ అపార్ట్మెంట్ పక్కనే ఉంటుందండి. TOTAL LAND AREA 350 SQUARE YARDS ఉంటుంది. ఫ్రంట్ 40 ఫీట్ CC road ఉంటుందండి. డైమెన్షన్స్ వచ్చేసి 45 × 70, మంచి డైమెన్షన్లో ఉంటుందండి ప్లాటు. అండ్ మరి ఈ ప్లాట్కి ఫుల్లీ LRS paid అండి. సో మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ప్రైస్ వచ్చేసి 65,000 చెప్తున్నారు. జనరల్లీ ఇక్కడ మార్కెట్ రేట్ వచ్చేసి మనకి 70,000 పర్ స్క్వేర్ యార్డ్ అండి. కానీ ఓనర్కి అర్జెంట్ సేల్ ఉంది కాబట్టి మార్కెట్ రేట్ కన్నా తక్కువనే సేల్ చేస్తున్నారు. అండ్ ఈ ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ అండి, తగ్గుతుంది కూడా, మీరు మాట్లాడుకోవచ్చు. మేము వీడియో డిస్ప్లేలో డైరెక్ట్ ఓనర్ నెంబర్ తెలియజేస్తున్నామండి. మంచి హై రైజ్ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో ఫుల్లీ వెల్ డెవలప్డ్ కాలనీలో మనకి ఈ ప్లాట్ సేల్లో ఉందండి. టోటల్ 350 స్క్వేర్ యార్డ్స్లో suitable for brand big houses కానీ లేకపోతే స్టాండర్డ్ అపార్ట్మెంట్స్కి సూటబుల్ అయ్యే మంచి ప్లాట్ అండి. అది కూడా మంచి వెల్ డెవలప్డ్ పీస్ఫుల్ గ్రీనరీ మంచి కాలనీ అండి ఈ మైత్రి ఎంక్లేవ్. చాలా మందికి ఈ మైత్రి ఎంక్లేవ్ ల్యాండ్ మార్క్ చాలా మందికి తెలుసు. సో మంచి అప్రిషియేషన్తో కూడిన ఈ ప్లాట్ సేల్కి వచ్చిందండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ మేము వీడియో డిస్ప్లే తెలియజేస్తున్నాము, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ ద్వారా మరిన్ని ప్రాపర్టీస్, డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందు తీసుకొస్తామండి. మీ ప్రాపర్టీస్ కూడా ఇలా ఆన్లైన్ అడ్వర్టైజ్మెంట్ చేయాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో మా నంబర్ ఉంది, కాంటాక్ట్ అవ్వండి. ఎస్, ఎగ్జాక్ట్గా హై రైజ్ అపార్ట్మెంట్ పక్కన ఉంటుంది ప్రాజెక్టు, మిస్ కాకండి.